నమస్తే అండి, ఈరోజు నేను మీకు గోంగూర రాజ్మా కర్రీ చేయడం చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసేసుకోండి. దాంతోపాటు గోంగూర ఒక రెండు గుప్పిళ్ళు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక రెండు చిన్న మీడియం సైజు టమాటా వేసేసి మగ్గనివ్వాలి. ఈలోపు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక ఫుల్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కొంచెం బా పచ్చివాసన పోయాక కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత మనం రాజ్మాని ఏం చేయాలంటే ఓవర్ నైట్ నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టి మార్నింగ్ తీసి ఒక ట్వెల్వ్ విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేయాలండి. అది చాలా గట్టిగా ఉంటుంది, తొందరగా బాయిల్ అవ్వదు. Minimum ten to twelve whistles అయితే పడుతుందండి. బాయిల్ చేసేటప్పుడే కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి, లేదంటే చప్పగా ఉంటుంది. ఇలా వేసుకున్న రాజ్మాని కొంచెం వేగనిచ్చేసి తర్వాత గోంగూర పేస్ట్ వేస్తున్నాను. అలాగే తర్వాత కొంచెం టమాటా పేస్ట్ కూడా చేసి పెట్టుకున్నాం కదా, బాగా కలపాలండి. ముక్కలన్నింటికి రాజ్మా గింజలన్నింటికి పట్టేలాగా కలపాలి. ఇప్పుడు టమాటా ఆనియన్ కూడా పేస్ట్ వేసేసాను. వేసి కలపాలి, అన్నీ బాగా కలుపుకోవాలి. గోంగూర హెల్త్కి చాలా మంచిదండి, ప్లస్ రాజ్మా కూడా చాలా మంచిది హెల్త్కి. చాలా అంటే చాలా పోషకాలు ఉంటాయి రెండింట్లో. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేద్దాము. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. వాటర్ వేసేసాను, అంటే జార్లో వచ్చేస్తుంది కదండి వాటర్, అదే వాటర్ యాడ్ చేసేసాను. కానీ ఊరికే కలుపుతూ ఉండాలండి. పేస్ట్ ఉంటుంది కదా, కింద వెళ్ళి గట్టిగా అయిపోయి అడుగు మాడే ఛాన్స్ ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వన్ వన్ టీ స్పూన్ కారం పొడి వేసాను. అండ్ కలపాలి, బాగా కలపాలి దీన్ని. కింద అడుగు పడుతూ ఉంటుంది, ఫ్రీక్వెంట్గా కలుపుతూ ఉండాలి. పేస్ట్ కదా, అది కిందకెళ్ళి అడుగంటిపోతుంది. కొంచెం ఆయిల్ అవ్వాలండి. ఆయిల్ అయితే అన్నీ బాగా మిక్స్ అయిపోయి ఆ మసాలా అంతా పీల్చుకుంటుంది. గరం మసాలా మనం మిక్సీలో వేసినప్పుడే వేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఒక one and half teaspoon ధనియాల పొడి వేసాను. ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. గోంగూరలోకి వచ్చేసరికి మనకు ఐరన్ రిచ్గా ఉంటుంది, fibre rich and A B C vitamins అన్నీ ఉంటాయండి. హెల్త్కి చాలా మంచిది ఇది. అండ్ హెల్త్ బాగాలేని వాళ్ళు తినొద్దు అంటారు, తినొచ్చు, కాకపోతే కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకొని తింటే ఏమవ్వదండి. సాల్ట్ ప్లస్ పులుపు రెండు మిక్స్ అయ్యే వరకు కొంచెం పెయిన్స్ వస్తాయి, అవి వస్తాయి, తినకూడదు అంటారు. అట్లా ఏం లేదు, సాల్ట్ కంటెంట్ తగ్గించేసి తినొచ్చు. అండ్ రాజ్మాలో అయితే చెప్పక్కర్లేదు, ఆల్రెడీ రాజ్మాలో సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రాజ్మాలో అయితే హై ప్రోటీన్ డైట్ అండ్ అది కూడా ఐరన్ రిచ్ అండి. ఎవరైనా ఎనీమిక్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఈ కర్రీ ఫ్రీక్వెంట్గా చేసుకొని తింటే బ్లడ్ హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయండి. ఆకుకూర వల్ల వచ్చే పోషకాలన్నీ వస్తాయి. అండ్ ఈ వీడియో.